వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం శివుడు శూలాయుధుడు శూలి. ఒకటి నిలువు రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ. పదకొండు అడ్డం ధనాగారము ఖజానా. పన్నెండు నిలువు చందమామ జాబిలి. పంతొమ్మిది అడ్డం లేమి లేమి అనగా లేమి లేకపోవడం అంటే కలిమి. పంతొమ్మిది నిలువు నిజం కాదు ఫిక్షన్ కల్పన. ఇరవై ఆరు అడ్డం శ్రీరాముడు పుట్టినరోజు నవమి. ఇరవై నిలువు కాంతి మొదలు తుది ఒకే అక్షరం మిసిమి. ఇరవై ఐదు అడ్డం మానిసిని తలకిందులు చేయడంలో అదో వినోదం. మానేసి రివర్స్ చేస్తే సినిమా. ఇరవై ఒకటి నిలువు ఇంగ్లీష్ నాటకం డ్రామా. తొమ్మిది అడ్డం మదురైలో నెలకొన్న అమ్మవారు మీనాక్షి. రెండు నిలువు కంచిలో నెలకొన్న అమ్మవారు కామాక్షి. ఏడు నిలువు తిరగబడిన బొడ్డు నాభి రివర్స్లో రాయాలి. ఆరు అడ్డం ప్రేమ ఆత్మ ప్రత్యయం అభిమానం. అలానే ఆరు నిలువు కోర్టు జవాను అనగా అమీనా. మూడు నిలువు తోట వనం. రెండు అడ్డం పొగరు ఇది ఉన్నవాళ్ళు ఎవరిని కావరండు కాళ్ళ వేళ్ళ పడరు కావరం. ఎనిమిది నిలువు చిన్న నావ పడవ. పది అడ్డం ఎంత గొప్ప పగోడాకైనా ఇది బంగారు బయలే గోడ. పగోడా చుట్టూ గోడ ఉండాలి. ఎనిమిది అడ్డం వేదంలో కనిపించే పండు పనస.
నాలుగు నిలువు ఒకే నమస్కారంలో ఉపనిషత్తు కేనా కేనోపనిషత్తు. నాలుగు అడ్డం కాగుణింతంలో నెమలి కేకి. ఐదు నిలువు చిగురుటాకు కిసలయం. పద్నాలుగు అడ్డం అప్పడానికి అప్పగారు వడియం. పదిహేను నిలువు ఆడిటోరియంలో చూడండి సేమ్ కనిపిస్తుంది డిటో. పదమూడు నిలువు ఇది ఏదో అని అపోహ పడకండి అటుకుల ఉప్మా పోహ. పదిహేడు అడ్డం అపకారం హాని. పద్దెనిమిది నిలువు సీత తండ్రి జనకుని వంశానికి మూలపురుషుడు నిమిషంలో చెప్పేయాలి నిమి. ఇరవై రెండు అడ్డం అమితం కాదు మితం. ఇరవై మూడు నిలువు నాన్న తండ్రి. ఇరవై ఎనిమిది అడ్డం తమిళ మలయాళ సినీ పరిశ్రమలలో శివరంజని అనే పేరుతో నటించిన ఆమె ఎవరో ఊహించండి ఊహ. ఇరవై తొమ్మిది నిలువు మొగసాల ఆస్థాన మండపం హజారం. ముప్పై మూడు అడ్డం జాజికాయతో పాటు ప్రస్తావించే సుగంధ ద్రవ్యం జాపత్రి. ముప్పై నాలుగు నిలువు అరి దూరమైన అపకారి. అపకారి అనే పదంలో ఆ రి తీసేస్తే మిగిలేవి పక. ముప్పై నిలువు ఆర్టిఫిషియల్ కృత్రిమ. ముప్పై ఏడు అడ్డం ప్రేమే గాని కారంగా ఉంటుంది పైగా ఎదురు తిరిగింది మమకారం రివర్స్లో రాయాలి. ముప్పై అడ్డం త్యాగరాజస్వామి వారి పాట కృతి. ఇరవై నాలుగు నిలువు అరేబియా సముద్రంలో కలిసే ఒక నది తపతి. పదహారు అడ్డం తెలంగాణ రాష్ట్రంలో ఆసిఫాబాద్ కేంద్రంగా ఏర్పడిన జిల్లాకి ఈ గోండ్ వీరుడి పేరు పెట్టారు కొమురం భీం భీం. ముప్పై రెండు నిలువు పువ్వు విరి. ముప్పై ఒకటి అడ్డం కష్టజీవికి ఇరుపక్కలా నిలిచేవాడు కవి. ముప్పై ఒకటి నిలువు కక్ష వంటిదే కసి. అలానే ముప్పై ఆరు అడ్డం లక్ష్మి అనగా సిరి.
ఇరవై ఏడు నిలువు అమృతం కురిసే ధాత్రి వసుధ. వసుధలో సుధా అనగా అమృతం. ముప్పై ఐదు అడ్డం నిలువు ముప్పై ముందుంటే దీనితో అద్భుతాలు జరుగుతాయి. నిలువు ముప్పై కృత్రిమ మేధ. కృత్రిమ మేధతో అద్భుతాలు జరుగుతాయి. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.